యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మంచి వాగ్దానాలతో మీరు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. దయచేసి గమనించండి, అద్భుతమైన ఆశీర్వాద దైవిక స్వస్థత కూడిక జరగబోతుంది ఈ నెల ఇరవై ఏడో తారీఖు, అనగా రేపు వచ్చే ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి. దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు. ఈ నెలలో పగలు ఆదివారం ఆరాధన, సాయంత్రం ఆరు గంటలకి స్వస్థ ఆరాధన, రెండు ఆరాధనలు ఎవరు మిస్ అవ్వద్దు. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఇప్పుడే ప్లాన్ చేసుకోండి. రెండు ఆరాధనలో పాల్పంపులు పొందండి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనం. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరం మీ మీద ఉండబోతుంది. హల్లెలూయా. దేవుని వాగ్దానం ఈ రోజు మీ జీవితంలో నెరవేర్చబడాలని నేను కోరుతున్నాను. ఎక్కడుండి వాగ్దానం వింటున్నారు? కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో, దుఃఖంలో ఉన్నారా? ఏంటి మా జీవితం, ఏంటి నా బ్రతుకు అని భయపడుతున్నావా? దేవుడు మంచివాడు. ఆయన మంచి వారికి మంచి కార్యాలు చేస్తాడు. చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్నారు గర్భఫలం కొరకు. మీ గర్భాన్ని ప్రభు తెరుస్తాడు. అద్భుతం జరుగుతాయి. దేవుడు బలమైన మేలుతో నింపుతాడు. అప్పుల్లో ఉన్నారు, రుణాల్లో ఉన్నారు, బాకీల్లో ఉన్నారు, ఏంటి మా జీవితం అని కలత చెందుతున్నారా? భయపడదు. ఆయన మంచివాడు. తగిన సమయంలో మీకు విడుదల ఇస్తాడు. గొప్ప కార్యం మీ జీవితంలో చేయబోతున్నాడు. ఇల్లు లేదు, స్థలం లేదు, ఉండటానికి చిన్న ఇల్లు చాలని ప్రార్థన చేస్తున్నారు. యెహోవా మంచివాడు, ఆయన మంచి కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. ఈ రోజు వాగ్దానం, నీ జీవితంలో మంచి కార్యాలు ప్రభు చేయాలని ఆయన కృప నిరంతరం మీ మీద పెట్టాడటండి. మీ మీద, మీ పిల్లల మీద దేవుని కృప ఉంది కనుక మీరు జీవిస్తున్నారు, బ్రతుకుతున్నారు. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో అన్ని కోల్పోయిన స్థితిలో, అన్ని లాస్ అయిపోయిన స్థితిలో ఉన్నావేమో, నిందలు అవమానాలు భరుస్తున్నావేమో, భయపడద్దు దేవుని బిడ్డ. ఘనమైన కార్యాలు చేయబోతున్నాడు ఆయన. మంచి కార్యాలు చేయబోతున్నాడు, శుభకార్యాలు చేయబోతున్నాడు ఆయన. నువ్వు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. అనేక మంది మేలు పొందుతున్నారండి. యేసయ్య సన్నిధిలోకి వచ్చిన వారు అనేక మంది స్వస్థత పొందుతున్నారు, గొప్ప కార్యాలు చేస్తున్నారు. పదిహేడు సంవత్సరాలుగా ఇల్లు లేని సహోదరికి ఈ రోజు దేవుడు మంచి ఇల్లు ఇచ్చాడు. అనేక సంవత్సరాలుగా కోర్టు కేసులు బాధపడుతున్న వారికి దేవుడు విడుదల చేసి ఆ కోర్టు కేసు కొట్టేసేలాగా దేవుడు చేశాడు. పద్దెనిమిది సంవత్సరాలుగా పిల్లలు లేని సహోదరికి కవల పిల్లలు ఇచ్చాడు. నీ జీవితంలో మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? రా, రేపు ఇరవై ఏడో తారీఖున నీ జీవితంలో అద్భుతం జరుగుతాయి. రేపు ఇరవై ఏడో తారీఖున ప్రభు పేరు పెట్టి పిలిచి నీతో మాట్లాడతాడు. ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. కష్టంలో, నష్టంలో, వేదనలో, దుఃఖంలో ఉన్న మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యం చేయటానికి ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన మంచివాడు, మంచి కార్యాలు చేయబోతున్నాడు. ఆయన కృప నిరంతరం మీ మీద ఉండబోతుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు.
ఎంతమంది ఈ వాగ్దాన్ని విన్నారు? యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండునన్నావు. ఈ రోజంతా నీ కృప బిడ్డల మీద దిగును గాక. వారి పనుల్లోనైనా, వారి ఉద్యోగంలో, వారి వ్యాపారంలో, వారి పాడి పంటల, వారి చేతి పనులన్నీ యేసు నామములో దీవించమడుగుచున్నాం. భయము, ఆందోళన వారందరూ విడుదల పొందుదురు గాక. వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారికి మంచి కార్యం జరుగును గాక. అప్పులు, బాకీలు, రుణాలు కొట్టివేయబడును గాక. గొప్ప కార్యం జరిగించమడుగుచున్నా. నీ శక్తితో నింపండి, మహిమతో నింపండి. ఇప్పుడే నీ అభిషేకము దిగివచ్చును గాక నాయన. ఒక్కొక్కరు తాకుమని, దీవించమని, అద్భుతం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఎవరు మిస్ అవ్వద్దు. రేపు ఇరవై ఏడో తారీఖున పగల ఆరాధన జరుగుతాయి, సాయంత్రం మరలా స్వస్థత ఆరాధన. ఎంత మంచి రోజు ప్రభు మీ జీవితాన్ని ఇచ్చారు. రండి, మీ దుఃఖ దినాలు సమాప్తం అవుతాయి. God bless you.